ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, చూడగానే నా నుదిటిని కానీ నా చిరునవ్వుని కానీ తాకమ్మా. నువ్వు ఈ కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు. నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది తల్లి. నా మాట మీద నమ్మకం ఉంటే, నా మీద భక్తి ఉంటే నేను చెప్పేది విను తల్లి అని అయితే మన బాబా గారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబా గారు ఎలా ఎందుకు చెబుతున్నారు, బాబా గారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మన బాబాగారు చిరునవ్వు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నీ జీవితంలో సంతోషాలు, ఆనందాలు, నవ్వులు పువ్వులుగా విరబూయబోతున్నాయి తల్లి. కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నావు కదమ్మా. నీ జీవితం ఇక నుంచి ఎంతో ఆనందంగా, సంతోషంగా, కొత్తగా ఉండబోతుందమ్మా. బాబా, మీరు ప్రతిరోజు కూడా ఇలాగే చెబుతున్నారు, కానీ నా జీవితంలో ఎలాంటి మార్పు కనబడటం లేదు. కష్టాలు పడుతూనే ఉన్నాను. సంతోషం కోసం, ఆనందం కోసం ఎదురు చూస్తున్నాను. మీ పాదాలను ఆశ్రయించాను తండ్రి. ప్రతి క్షణము కూడా మిమ్మల్ని వేడుకుంటున్నాను, మీ పూజలు చేసుకుంటున్నాను. బాబా, మీరే దిక్కు అని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. అయినా కానీ నా జీవితంలో ఎటువంటి మార్పు రాలేదు. కష్టాల మీద కష్టాలు వస్తూనే ఉన్నాయి. సమస్యల మీద సమస్యలు, ఇబ్బందుల మీద ఇబ్బందులు పడుతూనే ఉన్నాను. మీరు చెప్పే సందేశాలన్నీ వింటున్నాను, కానీ నా జీవితంలో మార్పు అనేదే కనపడటం లేదు బాబా. నాకు అసలు ఈ జీవితం ఎందుకు తండ్రి? నాకు ఈ జీవితం జీవించాలి అని లేదు. మనసుకి చాలా బాధగా ఉంది తండ్రి. నా బాధను మీరు పట్టించుకోవటం లేదు. కనీసం మీరు నా వైపు చూడటం లేదు తండ్రి. మీరు ప్రతిసారి నా బిడ్డవి తల్లి అంటారు. నేను మీ బిడ్డనే అయితే ఎందుకు తండ్రి నాకు ఈ కష్టాలు? కడిగిన ముత్యంలా స్వచ్ఛంగా ఉండే నాకు ఎందుకు తండ్రి ఇన్ని బాధలు?
మంచితనం తప్ప కల్లా కపటం ఎరగని నాకు ఎందుకు తండ్రి ఇంత దుఃఖాన్ని ఇచ్చారు? ఎందుకు ఇన్ని బాధలు పెడుతున్నారు? మనశ్శాంతి సంతోషం లేని జీవితాన్ని నాకు ఎందుకు ఇచ్చారు తండ్రి అని నువ్వు ఎంతగానో బాధపడుతూ నన్ను అడుగుతున్నావు కదమ్మా. నేను చెప్పే ఈ మాటలు విను, నీ మనసులోని బాధంతా కూడా తొలగిపోతుంది తల్లి. సూర్యచంద్రులకే ఆ గ్రహణ బాధ తప్పలేదు. మానవాళికి వెలుగుని, నీడని, వెన్నెలని ఇచ్చే ఆ దైవాలకే గ్రహణ బాధ తప్పలేదు. గ్రహణాలు వస్తున్నాయి అని సూర్యచంద్రులు రావటం మానేయలేదు కదా తల్లి. వాళ్ళ కర్తవ్యాన్ని వదులుకోలేదు కదమ్మా. అలాగే సూర్యుడికి మబ్బు కమ్మినంత మాత్రాన ప్రపంచం చీకటిగా అయిపోలేదు కదా తల్లి. మబ్బు కమ్మిన రెండు క్షణాలు చీకటిగా ఉంటుంది, అంతే తప్ప ప్రపంచం చీకటి అవలేదు కదమ్మా. అది నువ్వు గ్రహించాలి. ఎప్పుడైతే మబ్బులు తొలగిపోతాయో ఎండ మామూలుగానే విరగబూస్తుంది. సూర్యకిరణాలు యథావిధిగా భూమిపై పడతాయి. అలాంటప్పుడు నువ్వు కష్టాలు వచ్చాయి అని ఇంకా ఎందుకు నాకు ఈ జీవితం అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. ఇది ఎంతవరకు సమంజసం తల్లి? సూర్యుడికి మబ్బులు ఎలా కమ్మాయో నీ జీవితంలో కూడా కష్టాలు అలా వచ్చాయి. సూర్యుడి నుంచి మబ్బులు ఎలా తొలగిపోయాయో అలాగే నీ జీవితంలో ఉన్న కష్టాలు కూడా తొలగిపోతాయి తల్లి. ఇది సాయి తండ్రి సత్యవాకమ్మ. నువ్వు కష్టాలు బాధలు వచ్చాయి వచ్చినాయి అని బాధపడుతూ దిగులు పడుతూ కూర్చోవద్దు. అవి నా నుండి తొలగిపోతాయి అని నువ్వు ధైర్యంగా ఉండాలి. నేను నమ్మిన నాకు నా సాయి తండ్రి నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండాలి. బాబా నాకు తోడుగా ఉంటారు అనే నమ్మకం నీలో అణువణువునా ఉండాలమ్మా. నువ్వు వేసే ప్రతి అడుగు కూడా నీతి నిజాయితీలతో వేస్తావు. నా ధర్మాన్ని పాటిస్తావు. బాబా అడుగుజాడల్లో నడవాలి అని అనుకుంటావు. ఎక్కడా ఏ కోసానా నీ చిన్న తప్పు లేదు తల్లి. అయినా నాకు ఎందుకు ఈ కష్టాలు అని అనుకుంటున్నావు కదమ్మా. ఇదంతా కూడా నీ పూర్వజన్మ కర్మఫలమే తల్లి. పూర్వజన్మలో చేసుకున్నది ఈ జన్మలో అనుభవిస్తున్నావు. ఈ జన్మలో ఎవరికీ చిన్న అపకారం కూడా చెయ్యలేదు. నీకు తోచిన సహాయం చేశావు. ఎవరినీ కూడా పన్నెత్తి మాట అనలేదు. ఎంతో ఓర్పుతో సహనంతో ఉంటావు. ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా ఎంతో ప్రేమగా ఆప్యాయంగా చూసుకుంటావు. అటువంటి మంచి మనసు ఉన్న నీకు కష్టాలు వచ్చాయమ్మా, నాకు తెలుసు తల్లి. అందుకే ఈ రోజు నీ కష్టాలు తొలగించాలి అని నీ ముందుకు వచ్చానమ్మా. ఈ రోజుతో నీ పూర్వజన్మ కర్మఫలమంతా కూడా పూర్తయిపోయింది తల్లి.
ఈ సమయం కోసమే నేను కూడా ఎదురు చూస్తున్నానమ్మా. నా బిడ్డకి సహాయం చెయ్యాలి, ఈ కష్టాల నుంచి గట్టెక్కించాలి, తన బాధలను తొలగించి ఆనందాన్ని సంతోషాన్ని నా బిడ్డకి ఇవ్వాలి అని నేను కూడా వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తున్నానమ్మా. ఆ సమయం రానే వచ్చింది. నీ పూర్వజన్మ కర్మ ఫలమంతా కూడా తొలగిపోయింది తల్లి. నువ్వు చేసిన పూజా ఫలితాలు, నువ్వు చేసిన నా నామ జపం, నన్ను ఆరాధించటం, ఇవన్నీ కూడా నీ కర్మనంతా కూడా తొలగించేశాయి తల్లి. నేటితో నీ కష్టకాలం పూర్తయిపోయింది. ఇక నీ జీవితంలోకి ఆనందకాలం, సంతోషకాలం వచ్చేసిందమ్మా. నిజమేనా బాబా అని సందేహపడుతున్నావు కదమ్మా. నీ బాబా తండ్రి ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పడమ్మా. నీకు ఏదో ఒక రూపంలో కనిపిస్తాను, నువ్వు గ్రహించు తల్లి, నీకే తెలుస్తుంది. అవును, నా బాబా తండ్రి నా కోసం వచ్చారు. నా వద్దకు వచ్చి నాకు సహాయం చేయటం కోసమే వచ్చారు. నేను నమ్ముతున్నాను బాబా అని మనస్ఫూర్తిగా నమ్మి నన్ను మనసులో తలుచుకో తల్లి. నీ నమ్మకాన్ని ఒమ్ము కానివ్వనమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాలు మామూలివి కావు. నీ కష్టాలు ఎవరికీ కూడా రాకూడదు కూడాను. అటువంటి కష్టాలు అనుభవించావు, ఎంతో బాధను అనుభవించావు తల్లి. నిన్ను చూస్తే నా గుండె తరుక్కుపోయిందమ్మా. ఎప్పుడెప్పుడు నా బిడ్డకి సహాయం చెయ్యాలా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ కూర్చున్నాను తల్లి. కాబట్టి ఇప్పుడు నీకు సమయం వచ్చింది. అందువల్లే నీకు సహాయం చెయ్యాలి అని నీ వద్దకు వచ్చానమ్మా. నీకు నేను తోడుగా ఉన్నానమ్మా. నీ కష్టాలు తొలగిపోయినట్లే ఇక నీ జీవితంలో సంతోషం, ఆనందం ఇవి మాత్రమే రాసిపెట్టి ఉన్నాయి. ఇక నువ్వు అనుభవించటానికి ఏమీ లేవు. ఎందుకంటే నువ్వు ఇప్పటి వరకు అన్ని రకాలుగా కష్టాలు అనుభవించేశావు. ఇక నువ్వు అనుభవించవలసినవి సంతోషాలు, ఆనందాలు ఇవి మాత్రమే ఉన్నాయి తల్లి. నీ జీవితంలో ఇవి మాత్రమే రాసిపెట్టి ఉన్నాయి. గుర్తుంచుకో, నీ బాబా తండ్రి ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పడమ్మా. నీకు సత్యప్రమాణం చేస్తున్నానమ్మా. నీ బాబా ఇస్తున్న సత్యవాక్కు. నా మీద నమ్మకంతో నీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడుపు. నీకు నీ కుటుంబానికి ఎల్లప్పుడూ తోడుగా నీడగా ఉంటూ నీ కుటుంబాన్ని రక్షిస్తూ ఎల్లవేళలా నీ పక్కనే ఉంటానమ్మా అని అయితే మన బాబాగారు బాబాగారు చిరునవ్వు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు బాబాగారి నుదుటిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నా నుదుటిని తాకావు కదమ్మా, నీ తలరాతను తిరగరాయబోతున్నాను. ఇప్పటి వరకు కూడా నువ్వు నా తలరాత బాగోలేదు, నా ప్రమేయం లేకుండానే నా మీద నిందలు పడుతున్నాయి, అందరూ ఏకమయ్యి నన్ను ఒంటరి చేసి నన్ను మాటలతో బాధ పెడుతున్నారు.
ఈ మాటలు భరించలేకపోతున్నాను బాబా, ఏమిటి నాకు ఈ కష్టం, నాకు మనశ్శాంతి లేకుండా ఎందుకు ఇలా చేస్తున్నావు బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు ఇలా బాధపడటంలో ఒక అర్థం ఉందమ్మా. ఎందుకంటే నీ ప్రమేయం లేకుండానే నీ మీద అపనిందలు అనేవి పడ్డాయి. ఇదంతా కూడా నువ్వు సంతోషంగా ఉండటం చూసి వారంతా కూడా వారవలేక చేస్తున్న కుట్ర తల్లి ఇది. నేను అంతా చూస్తూనే ఉన్నానమ్మా. వారికి అర్థం కావటం లేదు నీ బాబా తండ్రి నీ వెనకాలే ఉన్నాడు అనే సంగతి వారు తెలుసుకోలేకపోతున్నారమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవద్దు తల్లి. నీ విలువేమిటో వారికి తెలియచేస్తాను. నీ వెనక నేను ఉన్నాను అని వారికి తెలియచేస్తాను. వారికి సరైన సమయంలో సరైన శిక్ష వేస్తాను తల్లి. వారు నిన్ను ఎంత బాధ పెట్టారో వారు పదింతలు బాధ అనుభవించేలా నేను చేస్తాను. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నా బిడ్డలు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోనమ్మా. కానీ బాబా, మీరు నాతో ఉన్నారు అని నాకు తెలుసు. కానీ ఈ నిందలు అవమానాలు భరించలేకపోతున్నాను బాబా అని బాధపడుతున్నావు కదమ్మా. నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి. ఎవరైతే నిందలను అనుభవిస్తారో, ఓర్చుకుంటారో వారు నాకు ప్రీతిపాత్రులవుతారు. ఎవరైతే నన్ను మిక్కిలి ప్రేమించుదురో, ఎప్పుడూ నన్నే చూస్తారో, ఎప్పుడూ నన్నే ధ్యానం చేస్తూ ఉంటారో, నా నామాన్నే జపిస్తూ ఉంటారో, నాకు సర్వస్వ శరణాగతి చేస్తారు, వారికి నేను రుణగ్రస్తుడను. వారికి మోక్షమునిచ్చి నేను రుణం తీర్చుకుంటాను. ఎవరైతే నా సన్నిధానానికి వస్తారో, ఎవరైతే నాకు అర్పించకుండా ఏమీ తినరో, నా గురించి దీక్షతో ఉంటారో వారిని ఎప్పుడూ కూడా నేను వదలను తల్లి. అద్భుతమైన మాటలు నువ్వు ప్రతిక్షణము కూడా గుర్తుంచుకో అమ్మా. నిందలు వేశారు అని, అవమానించారు అని నువ్వు బాధపడవద్దు. వాటిని నువ్వు ఓర్చుకో. ఓర్చుకుంటే దాని ఫలితం ఎంత తీయగా ఉంటుందో నేను నీకు రుచి చూపిస్తాను తల్లి. వారు చేసిన కర్మ వారు అనుభవించక తప్పదు. వారు ఇప్పుడు నీ జోలికి వచ్చి నిన్ను ఎంతగానో బాధ పెడుతున్నారు అంటే వారి కర్మ వారు చేతులారా తెచ్చుకుంటున్నారు. వారి కర్మ వారు చేతులారా తెచ్చుకుంటున్నారు. వారి కర్మ అనుభవిస్తారు. అది ఎప్పుడూ కాదు, అతి త్వరలోనే వారు శిక్ష అనుభవించి తీరుతారు. అది నీ కళ్ళతో నువ్వు చూస్తావమ్మా. అప్పుడు నీ మనసుకి ఎంతో సంతోషం కలుగుతుంది. నువ్వు అలా సంతోషపడటంలో తప్పులేదు తల్లి. ఎందుకంటే వారు నిన్ను బాధ పెట్టిన బాధ అటువంటిది కాబట్టి వారు నిన్ను అవమానించారని, నిందలు వేశారు అని బాధపడుతూ కూర్చోవద్దు తల్లి. నిత్యము నా నామజపం చేస్తూ ఓం సాయిరామ్ అని నూట ఎనిమిది సార్లు రాసుకుంటూ ప్రతిరోజు కూడా నన్నే ఆరాధిస్తూ ఉండమ్మా. అప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. చెడ్డవారి మాటలు, చెడ్డవారిని ఏమాత్రమూ మనసులోకి రానివ్వద్దు. నా నామమే నీ నాలుకపై ఉండాలి, నా రూపమే నీ కళ్ళల్లో ఉండాలి. అంతే తప్ప చెడ్డవారి మాటలు, చెడ్డవారిని నీ మనసులోకి ఏ కోసానా రానివ్వద్దు తల్లి. అప్పుడే నీ మనసు ప్రశాంతంగా, శాంతంగా, మనసు ఆనందంగా ఉంటుంది తల్లి. నువ్వు కోరుకున్నటువంటి కోరికలు తీరి ఈ కొత్త సంవత్సరంలో మంచి శుభవార్తలు వింటావమ్మా. నీ జీవితం అంతా కూడా ఒక శుభకరంగా మారబోతుంది. నాపై నమ్మకం ఉంది కదా తల్లి. ఇక నుంచి నువ్వు ఆనందంగా, సంతోషంగా ఉండు. సదా నన్నే ధ్యానిస్తూ ఉండు. నీ తలరాత ఎలా మారిపోతుందో నీ తలరాతను చూసి నువ్వే ఆశ్చర్యపోతావు తల్లి. నా జీవితంలో ఇంత ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు బాబా అని నా సన్నిధానానికి వచ్చి చెప్పుకుంటావమ్మా. ఆ రోజు త్వరలోనే రానుంది. నువ్వు అన్నీ వదిలేసి ధైర్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండు తల్లి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబాగారి నుదుటిని తాకిన వారి గురించి అయితే మంచి సందేశం అందించారండి. బాబాగారి చిరునవ్వు అలాగే బాబాగారి నుదుటిని తాకిన వారికి ఈరోజు చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. బాబాగారు సందేశాలు వినగలుగుతున్నాము అంటే మనం చాలా అంటే చాలా అదృష్టం చేసుకున్నాం ఫ్రెండ్స్. రేపే కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నామండి. అందరి జీవితాల్లో కూడా వెలుగు, సంతోషం, ఆనందం రావాలని బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మనందరికీ బాబాగారు ఆశీస్సులు ఉండి మనమందరం సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.